ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. ఇక అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు అలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే, ఎవరైనా సరే మనుషుల్ని కావచ్చు, మనం అనుకున్న పనులు కావచ్చు, మనం కోరుకున్న కోరికలు కావచ్చు, ఇంతవరకు మేము ఎన్నో పూజలు, పరిహారాలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ చేశామండి. కొందరికి జరిగాయి, మరికొందరికి జరగలేదు, మాకు కూడా జరగలేదు. అలాంటివి మేము కోరుకున్న వాళ్ళు మా వశం అవ్వాలి, అలాగే మేము ఇష్టపడే వాళ్ళు మా మాట వినాలి, మమ్మల్ని ద్వేషిస్తూ నేను ఇష్టపడుతున్న వ్యక్తి నాకు దూరంగా ఉన్న వ్యక్తి నాకు దగ్గర అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వశం చేసుకునేటువంటి ఒక వశీకరణ మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఉపయోగించి మనం చెడ్డగా కాకుండా మంచి పనులకు ఉపయోగించాలి. మీరు మిమ్మల్ని కూడా ఇష్టపడుతూ, మీరు ఇష్టపడుతూ ఇద్దరి మధ్య దూరం అనేది పెరిగి మీరు విడివిడిగా ఉన్నప్పుడు అలాంటి వారు మీకు దగ్గరగా అవ్వ అవ్వడానికి ఈ మంత్రాన్ని అనేది మనం ఉపయోగించాలి. అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు, తండ్రి కొడుకులు, తల్లి బిడ్డలు, ఎవరైనా కావచ్చు, అక్కలు చెల్లెళ్ళు. అలాగే మీరు అనుకున్నటువంటి పని అనేది జరగాలి, మీరు అనుకున్నది అనుకున్న విధంగా జరగాలి అనుకొని చేసే ఆ పనైనా సరే మీరు అనుకున్న విధంగా జరగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీ సంకల్పం అనేది మీ మనసులో అనుకొని ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనేది అనుకోవాలండి. నూట ఎనిమిది సార్లే ఎందుకు చెప్తున్నాను, అంతసేపు మేము అనుకోలేం కదా అంటే, నూట ఎనిమిది మనం యాడ్ చేసుకుంటే తొమ్మిది వస్తుంది. తొమ్మిదికి ఎంత శక్తి అనేది ఉందో మీకు తెలుసు.
తొమ్మిది అంటే నవగ్రహాలు, అలాగే నవరాత్రులు, అమ్మవారికి నవ అంటే తొమ్మిది అవతారాలు కావచ్చు. ఇలా తొమ్మిదికి చాలా శక్తి అనేది ఉంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనం చెప్పుకున్నట్లయితే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇక దీన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఏ టైంలో చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి అనేది చూస్తే, దీన్ని ఫస్ట్ మనం ఈ మంత్రాన్ని చెప్పుకునే ముందు ఫస్ట్ మనం గుడికి వెళ్ళాలండి. దీనికి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య, శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజులలో స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిదండి. కాబట్టి రేపు అష్టమి, అష్టమి రోజున ఈ మంత్రాన్ని స్టార్ట్ చేయండి. ముందుగా ఈ మంత్రాన్ని ఫస్ట్గా మనం శివాలయంకి వెళ్ళాలండి. శివాలయంకి వెళ్ళి శివుడి ముందు కూర్చొని ముందు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. మీ సంకల్పం అనేది మనసులో అనుకొని మీకు ఏదైతే కావాలో, ఎవరైతే మీకు దగ్గర కావాలో ఆ మ వారిని మనసులో అనుకొని ఆ పని అనేది మీ మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్వామివారి ముందు చెప్పుకోవాలి. ఇక స్వామికి ఎదురుగా అమ్మవారు ఉంటారు. అమ్మవారి ముందు కూడా కూర్చొని నూట ఎనిమిది సార్లు అనేది చెప్పుకోవాలి అదే సంకల్పంతో. ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చి మీ సంకల్పం మనసులో అనుకొని ఇంకో నూట ఎనిమిది సార్లు అనేది చెప్పుకోండి. ఇలా తొలి రోజు మాత్రమే గుళ్ళు గుడికి వెళ్ళి చెప్పుకోవాలి. ఇక మళ్ళీ ఎప్పుడు చెప్పుకోవాలంటే వారానికి ఒక్కరోజు చెప్పుకుంటే సరిపోతుంది. కాబట్టి మళ్ళీ వారం అదే మీరు అనుకున్న రోజే కాకుండా ఎప్పుడైనా మీకు వీలు పడ్డ తర్వాత శుక్రవారం కానీ, మంగళవారం కానీ, పంచమి, అష్టమి ఇలాంటి రోజులలో మీ ఇంట్లోనే చేరి నిష్టగా నాన్ వెజ్ తినకుండా ఈ మంత్రం చెప్పుకున్నంతసేపు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి చెప్పుకోండి. ఆ తర్వాత తినొచ్చు. మీరు దేవుడి గదిలో కూర్చొని కొంచెం నిష్టగా చేరి నూట ఎనిమిది సార్లు చెప్పుకోలేకపోయినా ఒక ఇరవై ఏడు సార్లు కూడా చెప్పుకోవచ్చు. సెకండ్ టైం నుంచి, రెండో వారం నుంచి ఇలా వారానికి ఒకరోజు మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేంత వరకు కూడా ఈ విధంగా చెప్పుకోండి. మీరు అనుకున్న పని అనేది సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. అంతేనండి. ఈ యొక్క చిన్న మంత్రాన్ని మీకు ఏదైతే కావాలో, ఏ వస్తువైనా, మనుషులైనా, ఏ బంధమైనా, ఏ విషయమైనా సరే మీకు జరగాలి, మీ సొంతం కావాలి అనుకున్నవారు తప్పకుండా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి దాన్ని మీ వశం చేసుకునేటువంటి వశీకరణ మంత్రం. తప్పకుండా ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.